Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి Vijayawada Bhavanipuram Urmila Nagar near Reddy colony main road మీద అయితే మన స్టోర్ ఉంటుందండి. న్యూగా స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి హ్యాండ్ పిన్ చేయగానే డైరెక్ట్ లొకేషన్ అయితే వస్తుందండి. మనం ఏంటంటే దీవాళీ ఫెస్టివల్ సందర్భంగా ఏంటంటే ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ ఏంటంటే మనం త్రీ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చే బ్లౌజెస్ వచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీకి అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీనికి కానీ మీరు ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి ఉండాలండి. అలా అయితేనే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. లేదు అంటే మీకు three fifty blouse three fifty ఉంటుంది, four fifty blouse four fifty ఉంటుంది. మీకు ఆఫర్లో కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేయండి. రెండోది వచ్చేసేసి ఏంటంటే మనం ఏంటంటే లక్కీ డ్రా ఎప్పుడు తీస్తుంటాం కదండి, ఈసారి ఏంటంటే డిఫరెంట్గా ప్లాన్ చేయడం అయితే జరిగిందండి. లక్కీ డ్రాకి వచ్చేసేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఒక ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేసి మన వీడియో ఈరోజు ఏదైతే ఆఫర్ వీడియో పెడుతున్నామో ఆఫర్ వీడియో అనేది ఏంటంటే మీరు స్టేటస్లో పెట్టుకొని మీరు పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఏంటంటే ట్వంటీ త్రీ అవర్స్ తర్వాత మనకు స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. అలా మీరు పిన్ చేయడం వల్ల మేము ఏంటంటే మీ నెంబర్ మీ నెంబర్ అనేది ఎంటర్ ఎంటర్ చేసుకోవడం జరుగుతుందండి. మన వాట్సాప్ ఛానల్లో పేర్లన్నీ కూడా ఒకసారి మనం వీడియో అప్లోడ్ చేసే ముందు ఒకసారి ఫైనల్గా లిస్ట్ అనేది పెడతాం, మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ నేమ్స్ ఉన్నాయా లేవని. దీనికి గాను ఏంటంటే ట్వంటీ మెంబర్స్కి అనేది ఏంటంటే ఈచ్ పర్సన్కి వచ్చేసి టూ బ్లౌజెస్ చొప్పున త్రీ మంత్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి మనం బ్లౌజెస్ అనేది. ఇప్పుడైతే ఏంటంటే ఏ ఆఫర్స్లో పెట్టామో బ్లౌజెస్ అనేది ఒక్కసారి చూద్దాం. కట్ వర్క్ డిజైన్ అండి. మన యూట్యూబ్ ఛానల్లో మన పేజ్లో you famous అయినట్టు దేంట్లో కూడా అయ్యి ఉండదండి. మన డిజైన్ చూసి చాలామంది అయితే ఈ డిజైన్కి అయితే కాపీ చేశారండి. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే కస్టమర్స్కి మన తరపున ఇద్దామన్న ఉద్దేశంతో మళ్ళీ రీస్టాక్ అయితే చేయించడం జరిగిందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కేనండి. మీరు ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేస్తే ఈ ఆఫర్ బ్లౌజ్ అనేది మీకు వస్తుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా స్కేల్ ఆఫ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓన్లీ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తోనే చేయించడం జరిగిందండి. నెక్ లెంత్ వచ్చి మీకు లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వరకు ఉంటుంది. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే ఎల్బో లెంత్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టెన్ బ్లౌజెస్ తీసుకుంటే వన్ బ్లౌజ్ అనేది ఫ్రీగా అనేది పంపించడం జరుగుతుందండి. అది మన ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేసిన వాళ్ళకి. వైలెట్ కలర్ మీద వచ్చి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. టమాటా పింక్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్, టమాటా రెడ్ సారీ.
వైన్ కలర్ మీద వచ్చి gold silver combination, just two fifty rupees అండి. మీకు ఆఫర్ ప్రైస్లో కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేయండి. యాష్ కలర్, అదే కాకుండా లక్కీ డ్రాలో పాల్గొనాలనుకున్న వాళ్ళు మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేసి మీ స్టేటస్లో పెట్టుకొని ట్వంటీ త్రీ అవర్స్ తర్వాత మన ఛానల్ మనకి వాట్సాప్ నెంబర్లో పిన్ చేయండి. అలా అయితే ఏంటంటే లక్కీ డ్రాలో నేమ్ అనేది ఎంటర్ చేయడం జరుగుతుంది. Purple colour, bottle green colour అంటే డార్క్ గ్రీన్ అండి, కాఫీ బ్రౌన్ కలర్. మీరు ఇలా ఏంటంటే పేరు ఎన్రోల్ చేసుకోవడం వల్ల త్రీ మంత్స్, ఒక ఒక నెల కాదండి, ఒక బ్లౌజ్ కాదండి, టూ బ్లౌజెస్ చొప్పున త్రీ మంత్స్ అనేది ఒక్కొక్క పర్సన్కి టూ బ్లౌజెస్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. డార్క్ నేవీ బ్లూ కలర్ అండి, ఇది బ్లాక్ అయితే కాదు, dark navy blue colour, just two fifty rupees అండి. ఆనియన్ పింక్ కలర్, మరో డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో లెంత్ అనేది ఉంటుంది. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ డిజైన్స్లో మొత్తం గోల్డ్ సిల్వర్ అనేది యూజ్ చేయడం జరిగిందండి. మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి the best designs అండి. నెక్ కూడా ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. గోల్డ్ సిల్వర్తో ఈ విధంగా అనేది స్కాలఫ్ అనేది ఉంటుంది. బ్యాక్ మొత్తం ఈ విధంగా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు నెక్ లెంత్ వచ్చేసేసి లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ దాకా ఉంటుంది. టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ దాకా ఉంటుందండి. మన ప్రతి రెగ్యులర్గా బ్లౌజెస్కి అయితే సేమ్ నెక్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. Two or more than book చేసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆఫర్లో కూడా ఏంటంటే టెన్ బ్లౌజెస్ తీసుకున్న వాళ్ళకి వన్ బ్లౌజ్ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా లక్కీ లక్కీ డ్రాలో పాల్గొనాలనుకున్న వాళ్ళకి మాత్రం మీ పే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నది, మీ ఫ్రెండ్స్కు సెండ్ చేసింది, మీరు స్టేటస్లో పెట్టింది మనకు వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ట్వంటీ మెంబర్స్కి అయితే లక్కీ డ్రాలో పేర్లు అనేది తీయడం జరుగుతుందండి. ఈచ్ పర్సన్కి వచ్చేసి టూ బ్లౌజెస్ చొప్పున ఇవ్వడం జరుగుతుంది త్రీ మంత్స్ త్రీ మంత్స్ వరకు. ప్రతి నెలలో మీకు నచ్చింది, అది మాకు నచ్చింది కాదండి, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Onion pink colour, navy blue colour. అంటే ఈ బ్లౌజ్ ఆ బ్లౌజ్ అని లేదండి, మనం వీడియో పెట్టినప్పుడు కానీ లేదు మీకు పర్సనల్గా ఇక్కడ లోకల్ వాళ్ళు అట్లా ఎవరికైనా వచ్చినా మీరు డైరెక్ట్గా అయినా వచ్చి తీసుకోవచ్చు, లేదా మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోవచ్చు మనం వీడియో పెట్టినప్పుడైనా. లావెండర్ కలర్, మాకు నచ్చింది ఇస్తే బాగోదు కదండి, మీకు నచ్చింది ఇస్తేనే ఏంటంటే కస్టమర్కి ఏంటంటే ఈ త్రీ మంత్స్ కూడా మీకు నచ్చిన టూ బ్లౌజెస్ చొప్పున ట్వంటీ మెంబర్స్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. వన్ ఆర్ టూ పర్సన్స్కి అయితే కాదండి, ట్వంటీ మెంబర్స్కి. Bottle green colour, just two fifty rupees అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి friends. Purple colour, red colour, Rama green colour. ఈ ఆఫర్ వచ్చేసి మీకు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు అయితే ఉంటుందండి.
బ్లాక్ కలర్ మరో డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ అనేది ఇచ్చామండి. ఎవరికైనా కానీ సింపుల్గా క్లాస్గా వేసుకునే వాళ్ళకి the best designs అండి. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే మీకు డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది ఎల్బోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు లేదు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది కూడా మనం ఆఫర్లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ కలర్ అయితే మాత్రం వీడియోకి అనేది రాయల్ బ్లూ కలర్ అండి. ఇది కెమెరాకి అనేది ఏంటంటే కొంచెం డార్క్గా అయితే అనిపిస్తుంది. రాయల్ బ్లూ కలర్ అనేది ఏంటంటే కెమెరాకు కొంచెం డార్క్గా అయితే అనిపిస్తుందండి. మీ ఇదైతే లైట్ కలర్, కొంచెం లైట్గా ఉంటుంది. మీకు ఒకసారి సింగిల్ పిక్ పెట్టమన్నా ఇది కెమెరాకి అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుందండి. ఒకసారి సింగిల్ పిక్ పెట్టమంటే సెండ్ చేస్తారు. ఆఫ్ వైట్ కలర్ అండి. మీటర్ బాబు ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. హాఫ్ పట్టు fabric. Mehndi green colour, honey colour అండి. ఈ అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ఆఫర్స్ కానీ మనం పెట్టే గీవే అని కానీ అని కానీ ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ట్వంటీ మెంబర్స్కి ఈచ్ ఈచ్ పర్సన్కి వచ్చేసి టూ బ్లౌజెస్ చొప్పున త్రీ మంత్స్ అయితే మీకు నచ్చింది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. హ్యాపీగా మీ ఫ్రెండ్స్కి అట్లా సెండ్ చేస్తే వాళ్ళు కూడా ఏంటంటే మీరే మీలో ఎవరున్నారో లక్కీ పర్సన్ మీరే చూసుకోవచ్చు. Pink colour, Rama green colour. ఇవే కాకుండా డైరెక్ట్గా స్టోర్కి విజిట్ విజిట్ చేసిన వాళ్ళకైతే ప్రత్యేకమైన ఆఫర్లు కూడా ఉన్నాయి, స్టోర్లో రన్ అవుతున్నాయి. మీరు వాటిలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సింధూరం మెరూన్ కలర్. మీరు హోల్సేల్గా బల్క్గా కావాలంటే మీకు ఇంకా రీజనబుల్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు కావాలి అన్న వాళ్ళు సేల్ పర్పస్ మీద మన వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సేల్ పర్పస్గా కూడా అంటే మనకు కాడ the best sale చేసుకునే వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ పర్సన్స్ అయితే ఉన్నారండి. మీరు కూడా దాంట్లో ఏంటంటే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Magenta pink colour, tomato red colour. మరో డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో నెక్ అనేది మీకు బ్యాక్ మొత్తం ఈ విధంగా బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదైతే మనం వన్ ఇయర్ బ్యాక్ చేసామండి. ఎక్కువగా కస్టమర్స్ అడగడం వల్ల మళ్ళీ రీస్టాక్ అనేది చేసాము. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఎల్బో లెంత్కి అయితే ఉంటుందండి. మీకు షార్ట్గా కావాలంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. రాయల్ బ్లూ కలర్. ఇది మాత్రం ఒక్కసారి మీరు పిక్ క్లియర్గా అడిగి పెట్టించుకోండి, కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. Krishna blue colour, red colour. Lucky డ్రాలో పాల్గొన్న పాల్గొనదలుచుకున్న వాళ్ళు ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ మీ ఫ్రెండ్స్కి ఫైవ్ మెంబర్స్కి సెండ్ చేసి ఈ రోజు వీడియో మనం ఏ రోజు అయితే ఆఫర్ పెడుతున్నామో ఆ వీడియో అనేది మీ స్టేటస్లో పెట్టి మనకు అనేది పిక్ అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. Parrot green combination, ట్వంటీ మెంబర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఆఫర్ బ్లౌజెస్ కానీ, ఈ ఆఫర్లో లక్కీ డ్రాలో పాల్గొనేది కానీ. Green colour, magenta pink colour. Video పెట్టిన రోజు దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయమాకండి. మీకు ఏదైనా ఉన్నా కానీ వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి అండి. మీకు ప్రతి రిప్లై అనేది రిప్లై అయితే కన్ఫర్మ్ వస్తుంది. Lemon yellow colour, maroon colour. ఎందుకంటే ఇది మా రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే కాల్స్ చేయడం వల్ల మెసేజెస్ అనేది లేట్ అవుతున్నాయి. దాని గురించి ఈ ఒక్కసారికి మాత్రం ఏంటంటే మీరు కాల్స్ అయితే చేయమాకండి. మెసేజ్ ప్రతి మెసేజ్కి రిప్లై అనేది కన్ఫామ్గా వస్తుంది. Thank you friends.